అందరికీ నమస్కారం. నా ఛానల్ని చక్కగా ఆదరిస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. నేను చెప్తున్న కథలు, స్తోత్రాలు, పాటలు అన్నీ వింటున్నారు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదములు నన్ను ప్రోత్సహిస్తున్నందుకు. ఇప్పుడు ఒక మంచి కథను విందామండి. ఎంతకు అంతే అనేది ఈ కథ యొక్క విషయం. ఒక ఊళ్ళో ఇద్దరు వ్యాపారస్తులు ఉంటారు. వాళ్ళిద్దరూ పక్క పక్కనే షాప్స్ పెట్టుకుని వ్యాపారం చేస్తూ ఉంటారు. ఇద్దరు మంచి స్నేహితులు. ఒక ఆయనది సరుకులు పచారీ అమ్మే కొట్టు, ఇంకొక ఆయనది కూరల షాపు. వాళ్ళిద్దరూ చాలా స్నేహితంగా ఉంటూ ఉంటారు. ఒకరోజు కూరలు కొనుక్కునే ఆయన ఈ సరుకులు అమ్మే ఆయన దగ్గరకు వచ్చి, నాకు 1 కిలో బెల్లం కావాలి ఇవ్వు అని అడుగుతారు. ఈ సరుకులు అమ్మే ఆయన వ్యాపారంలో కొంచెం లాభం ఎక్కువ వేసుకోవడము, అంత నిజాయితీగా వ్యాపారం చెయ్యరు. ఆయన యొక్క తూకం రాళ్ళు కూడా 1000 గ్రాములకి 900 గ్రాములే తూకం తూస్తూ ఉంటారు. అలా తయారు చేయించుకుంటాడు రాళ్ళని. కూరలు కొట్టే ఆయన మాత్రం చాలా నిజాయితీగా వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ బెల్లం అడగగానే ఆయన ఆ కిలో రాయి వేసేసి బెల్లం తూచి ఇస్తారు. కానీ అది 900 గ్రాములే, ఆ సంగతి ఎవరికీ తెలీదు. సరే, ఈయన మామూలుగా డబ్బులు ఇచ్చేసి ఆ బెల్లం తీసేసుకుని వెళ్ళిపోయి మళ్ళా తన దుకాణంలో కూరలు అమ్ముకుంటూ ఉంటారు. ఈ సరుకుల కొట్టు ఆయన కొట్టు కట్టేస్తూ ఇంటికి కూరలు తీసుకెళ్దామని చెప్పేసి కూరల కొట్టుకు వెళ్తారు. వెళ్ళి నాకు 1 కిలో వంకాయలు, 1 కిలో బెండకాయలు ఇవ్వు అని అడుగుతారు. ఆయన గబగబా మంచి లేత కూరలు అన్నీ ఏరి ఒక బుట్టలో వేసి ఇంకా తూచి ఇద్దాము అనేసరికి ఆయనకి ఆ తూకం రాయి కనిపించదు. కిలో తూకం రాయి కనిపించదు. ఆయన అంతా వెతుకుతారనమాట. ఈ కూరల వెనక్కి ఎక్కడికో పడిపోయిందని చెప్పేసి వెతుకుతూ ఉంటారు. ఈ లోపల ఈయనేమో నేను తొందరగా వెళ్ళాలి, నాకు ఇచ్చేయవా అంటారు. అనేసరికి వెంటనే ఆయనకి ఒక ఉపాయం తడుతుంది. ఈ కిలో రాయి ఏమో ఎక్కడో కూరలు అడుక్కి వెళ్ళిపోయింది, ఒక పని చేస్తాను, నేను ఇందాక మీ దగ్గర బెల్లం కొన్నాను కదా, కిలో బెల్లం, ఆ బెల్లం వేసేసి మీకు కిలో వంకాయలు, కిలో బెండకాయలు తూచి ఇచ్చేస్తానని చెప్పి ఆ బెల్లం వేసేసి ఆ కిలో తూచి ఇచ్చేస్తారు. ఈయనకేమో తెలుసు ఈ సరుకులు కొట్టాయనకి, అరేరే నాకు 900 గ్రాములే వంకాయలు బెండకాయలు వస్తున్నాయి, రావటం లేదు అని చెప్పి. కానీ ఆయన తేలుకుట్టిన దొంగల ఏమీ మాట్లాడలేడు. అవి తీసుకుని వెళ్ళిపోతాడు.
ఇక్కడ ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే, ఎంతకు అంతేనండి. మనం మంచి పనులు చేస్తే మంచి ఫలితం వస్తుంది, చెడ్డ పనులు చేస్తే చెడ్డ ఫలితం వస్తుంది. అది మాత్రం ఖచ్చితంగా ఇవాళ కాకపోయినా రేపైనా కూడా ఆ పనికి ఫలితం అన్నది అలాగే వస్తుంది. ఇది వెంటనే ఇలా తెలిసింది. కాబట్టి మనం మంచి పనులు చేస్తూ వెళ్ళాలి. ఇది పిల్లల కథ. నేను నా బాల వికాస్లో పిల్లలకి ఇలాంటి కథలు చెప్తూ ఉంటాను. అవే నేను మళ్ళా ఇక్కడ చెప్తున్నాను అన్నమాట. ధన్యవాదములు.